తెలుగు నటుడు మరియు చిరంజీవి గారి తమ్ముడు అయిన pawan kalyan గారు రెండు వేల పద్నాలుగులో ఈ క్రింది కారణాలతో రాజకీయాల్లోకి వచ్చారు. ఒకటి. తన తండ్రి కలను నెరవేర్చడానికి. pawan kalyan తండ్రి వెంకట్రావు తెలుగుదేశం పార్టీ టిడిపికి బలమైన మద్దతుదారు మరియు తన కొడుకులు రాజకీయాల్లోకి రావాలని కోరుకున్నారు. రెండు. సామాజిక సమస్యలను పరిష్కరించడానికి. pawan kalyan సామాన్యుల కష్టాలను చూసి చలించిపోయి అవినీతి, పేదరికం మరియు అసమానత వంటి సామాజిక సమస్యలను పరిష్కరించడానికి తన ప్రభావాన్ని ఉపయోగించాలనుకున్నాడు. మూడు. టీడీపీకి మద్దతివ్వడానికి. pawan kalyan టీడీపీకి, దాని సిద్ధాంతాలకు బలమైన మద్దతుదారు, మరియు రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో పార్టీకి సహాయం చేయాలనుకున్నాడు. నాలుగు. తన సోదరుడి రాజకీయ ఎత్తుగడలను ఎదుర్కోవడానికి. pawan kalyan సోదరుడు చిరంజీవి భారత జాతీయ కాంగ్రెస్లో చేరారు, మరియు పవన్ టీడీపీకి మద్దతు ఇవ్వడం ద్వారా తన సోదరుడి రాజకీయ ఎత్తుగడలను ఎదుర్కోవాలనుకున్నాడు. ఐదు. తన సొంత రాజకీయ ఆశయాలను నెరవేర్చుకోవడానికి. pawan kalyan ఎప్పుడూ రాజకీయాలపై ఆసక్తిని కలిగి ఉన్నాడు మరియు ఆంధ్రప్రదేశ్ రాజకీయ దృశ్యంలో మార్పు తీసుకురావాలనుకున్నాడు. ఆంధ్రప్రదేశ్ రాజకీయ పరిస్థితిలో మార్పు తీసుకురావాలనే లక్ష్యంతో ఆయన రెండు వేల పద్నాలుగులో జనసేన పార్టీని స్థాపించారు. అప్పటి నుంచి రాష్ట్రాభివృద్ధి, అవినీతి, సామాజిక సంక్షేమానికి సంబంధించిన అంశాలను లేవనెత్తుతూ రాజకీయాల్లో చురుగ్గా పాల్గొంటున్నారు.